TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
రోడ్లు నాశనం చేస్తుంది ONGC. వెంటనే రోడ్లను, వెంటనే గోతులను, పరిసరాలను నాశనం చేస్తున్న ONGC. పరిసర.
తమ గ్రామం నుండి సహజవాయు నిక్షేపాలను తరలించుకుపోతున్న ONGC సంస్థ గ్రామాభివృద్ధి పట్ల నిర్లక్ష్యం వహిస్తూ తమకు తీవ్ర అన్యాయం చేస్తుందంటూ అంబేద్కర్ Konaseema జిల్లా అల్లవరం మండలంలోని ఓడలరేవు గ్రామస్తులు ONGC సంస్థ నిర్లక్ష్య వైఖరిని వ్యతిరేకిస్తూ చేపట్టిన రిలే నిరాహార దీక్ష మంగళవారం నాటికి ఇరవై మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ తమ గ్రామానికి ONGC వల్ల జరుగుతున్న అన్యాయానికి శాశ్వత పరిష్కారం చూపించేందుకు స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేల సమక్షంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు.
ఇరవై ఏడో తారీఖున మాకు చెప్పవలసి మాకు ఏం చెప్తారో చెప్పిన తర్వాత దాన్ని బాధ్యతను బట్టి మేము అక్కడ అంతవరకు మాత్రం ఇరవై మంది జరుగుతుంది.
మార్చి నెలాఖరులోపు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆహా, అలాగే ఆగండి, ఒకసారి ఆగండి. మీరు ఒకటి ఏంటంటే ఇప్పుడు వరకు ఎలా అయితే శాంతియుతంగా మీరు చేశారో అదే విధంగా చేసుకోండి.
అలాగే చేస్తాం,
ఈ అబ్స్ట్రక్షన్ మాత్రం చేయమాకండి.
చేస్తాం.
వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు వచ్చి ఇరవై ఏడో తారీఖు సాయంత్రం మీటింగ్ అది పెడతామని చెప్పి అంటున్నారు కదా, వాళ్ళ అధికారులు వాళ్ళు వస్తారు. ఆ మీటింగ్ కోసమే కదా మీరు అంతా చేసింది.
అవునండి, అవును.
వాళ్ళే వచ్చారు, చెప్పారు పలానా టైం అని చెప్పి. మీ డిమాండ్స్ మీవి ఉన్నాయి, అవన్నీ కూడా మీరు వాళ్ళ దృష్టిలో పెట్టండి.
అలాగే సార్, అలాగే సార్.
ఎంతవరకు ఉంటుందో మీకు తెలియదే ఉంది ఇంతకుముందు గతంలో మొత్తం అన్ని.
తర్వాత మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పే మాట ఏం చేయమంటారో చెప్ దాన్ని బట్టి ఫాలో అవుతామండి.
ఉం, చెప్పు. మీరు మా మాట్లాడండి, మీరు సరే మీరు మాట్లాడండి.
కాదు, మీరు కావాలంటే ఎమ్మెల్యే గారితో అంటే ONGC మాత్రం చాలా నిర్లక్ష్యం చేస్తుందండి, అది మీకు కూడా తెలుసు. మేము మొన్న సైట్ ఇన్ఛార్జ్ కూడా ఒకసారి రెండు రిప్రజెంటేషన్ ఇస్తామంటే కూడా రావచ్చు. అసలు ఏంటి మీ సమస్య అని అడగాలి కదా, అది కూడా జరగలేదు. ఇదంతా నిర్లక్ష్యం. ఇవాళ రోడ్డు ఎక్కాం కాబట్టి వచ్చారు మీరు బయటికి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.